ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీతో ఒంటరిగా మాట్లాడాలని వచ్చాను బిడ్డ, కాదని వెనక్కి పంపించొద్దు. ఇది మీ ఇంటి రహస్యమని మన బాబాగారు ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ మనసులో ఉన్నటువంటి చెడు ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి కాసేపు నీ సాయి తండ్రి చెప్పే మాటల్ని ప్రశాంతంగా ఆలకించు తల్లి. అలాగే నీకు సాయి తండ్రి చెప్పేటటువంటి మాటల్లో ఉన్న ప్రతి ఒక్క మాట కూడా నీ జీవితానికి సంబంధించింది. అలాగే నీ జీవితంలో ఏదైతే జరుగుతుందో ప్రస్తుతం దానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరచబోతున్నాను. అలాగే ముందు ముందు రోజుల్లో నీకు రాబోతున్నటువంటి మంచి వార్తలు, అలాగే నువ్వు జీవితంలో ఏ విధంగా ఒక సమస్య వస్తే ఏ విధంగా ఎదుర్కోవాలి అనేటటువంటి ప్రతి ఒక్క విషయం గురించి కూడా ఈరోజు ఈ బాబా నీకు చెప్పబోతున్నాడమ్మా. నీ మనసు చాలా అంటే చాలా సున్నితమైన తల్లి. నీ మనసు పైకి చూడడానికి గంభీరంగా ఉన్నప్పటికీ కూడా నీ మనసు ఎంతో సున్నితమైనటువంటిది. అలాగే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఉన్నటువంటి గొప్ప మంచి మనసమ్మా. ప్రతి ఒక్కరూ కూడా బాగుండాలి, అందులో నేనుండాలని అనుకుంటూ ఉంటావు. అయితే నీవు కొద్దిగా నీలోనూ ఉన్నటువంటి చెడు లక్షణం ఏమిటో తెలుసా? నీ గురించి నువ్వు మాత్రమే స్వార్థపూరితమైన ఆలోచనలు చేస్తూ ఉంటున్నావు. ఎంత శ్రమైనా చేస్తావో, ఎక్కువ శ్రమ చేస్తూ ఉంటావు. అయితే నీ కోసం నువ్వు ఏది కూడా, నీకు తగినదేది కూడా నువ్వైతే ఎంచుకోవు. నీ కుటుంబాని కోసమో, స్నేహితుల కోసమో ఇలా ఏదో ఒక విధంగా అందరికీ సహాయపడే విధంగా నీ ప్రవర్తన ఉంటుంది. కాకపోతే నీలో ఉన్న ఈ చిన్న స్వార్థం అనేటటువంటిది గూడు కట్టుకుని ప్రతి విషయాన్ని కూడా స్వార్థపూరితంగా ఆలోచన చేస్తూ ఉన్నవి. అదే చెడు ఆలోచనలకి మలుపు తిరుగుతున్నాయి తల్లి. కాబట్టి ఎక్కువగా దేని గురించి కూడా చెడు ఆలోచనలు మాత్రం అస్సలు చేయవద్దు. నీ భవిష్యత్తును ఊహించుకోవడం మంచిదే కానీ నీ భవిష్యత్తు కోసం స్వార్థపూరితమైన ఆలోచన చేస్తూ ఉండడం వల్ల ముందు ముందు రోజుల్లో నువ్వు చాలా అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులైతే ఎదుర్కోవాల్సి వస్తుంది బిడ్డ. కాబట్టి దేని గురించైనా కానీ అనవసరంగా స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు మానుకో. నీకు నువ్వుగా శ్రమ పడింది, అలాగే నీకు దక్కవలసింది ఏది కూడా నీకు దక్కకుండా అయితే ఉండదు. ఎంత దూరంలో ఉన్నా సరే, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే, నీ విధి రాతలో రాసి పెట్టింది నీకు తప్పకుండా దక్కుతుంది. నీ విశాలమైనటువంటి మంచి మనసుకు నీకు ఏదో ఒక విధంగా భగవంతుడు మంచి సహాయమే చేస్తాడమ్మా. అంతవరకు మాత్రం నువ్వు ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా క్రమం తప్పకుండా నువ్వు ఆలోచించేటటువంటి ఆ చెడు ఆలోచనలు తగ్గించడం నేర్చుకో. ఒంటరిగా దేనికి కూడా ఉండడానికి నువ్వు అస్సలు ప్రయత్నించవద్దు. ఒంటరిగా ఉండడం కాస్త తగ్గించుకో. అలాగే అభిప్రాయాన్ని మార్చుకో. నీ యొక్క గుణాన్ని పెంపొందించుకో. కాబట్టి ఈ విధంగా నువ్వు ఎప్పుడైతే ఉంటావో నీకు వచ్చే ఆలోచనలు కూడా అన్ని విధాలుగా నీకైతే మంచిగానే ఉంటాయి. ఇక అలాగే ఏమి చేయగలమని చెప్పి దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించవద్దు. నీ శక్తి సామర్థ్యాలేంటో నీకు తెలుసు. అలాగే నీ గురించి నువ్వు చేసేటటువంటి మంచి పనుల గురించి భగవంతుడు అన్నీ కూడా చూస్తూ ఉంటాడు బిడ్డ. నీకు దక్కవలసినటువంటి సమయంలో అన్నీ దక్కే విధంగా భగవంతుడి అనుగ్రహం నీకు పుష్కలంగా లభిస్తుంది. కాబట్టి దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచన చేయకుండా నీ పని నువ్వు చాలా జాగ్రత్తగా క్రమం తప్పకుండా మంచి పనులు చేయడం వల్ల ముందు ముందు రోజుల్లో నీకు దక్కేటటువంటి బహుమానాలు కూడా ఆ భగవంతుడికి మంచిగానే ఉంటాయి. మరి ఈ రోజు నీ ప్రవర్తనలో నీ ఆలోచనలో మార్పు రావాలని మనస్ఫూర్తిగా నీ సాయి తండ్రి ఎదురు చూస్తూ ఉన్నాడు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.